అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలకి, మీడియా మిత్రులకి, అభినందించడానికి వచ్చిన సోదరిమణులకి, సోదర సోదరీమణులందరికీ నా నమస్కారం. పాజిటివ్గా చెప్పమన్నారు కానీ నెగిటివ్ మాట ఏంటంటే దీంట్లో నేను యాక్ట్ చేయలేదు. కానీ తోట నాగేశ్వరరావు రెండో సినిమా tadhasthu సినిమాలో నేను నటించాను. ఆ అభిమానంతో ఇక్కడికి వచ్చానండి. mallemogga వికసించి విజయ పరిమళాలు వెదజల్లుతుందని చెప్పి తెలిసి చాలా సంతోషించాను. I wish you all the success to Thota Nageswara garu and the hero Ram Tej. మరిన్ని మంచి చిత్రాలు తీయాలని, మాకు మరింత మంచి అవకాశాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.
వేదిక మీద ఉన్న నిర్మాత దామోదర్ ప్రసాద్ గారికి, భానుచంద్ర గారికి, నాగమహేష్ గారికి, ప్రొడ్యూసర్ నాగరాజు గారికి, డైరెక్టర్ నాగు గారికి, అలాగే హీరో రాముకి, మా చిట్టన్న గారికి, కోటశంకర గారికి, అలాగే వేదిక ముందున్న పాత్రికేయులకు, మిత్రులకు అందరికీ నా నమస్కారం. ఈ సినిమా నేను చూశాను, చాలా బాగుంది. మంచి సెంటిమెంట్ ఉన్న కథ. ఈ రోజుల్లో సినిమా పరిస్థితి ఎలా అయిపోయిందంటే, ఇప్పుడు చూస్తున్నాం కదా, సొసైటీలో చూస్తున్నాం కదా, బాగా ఫుల్ క్యారెక్టర్ని చూడటం లేదు, మనిషిని గుణం చూడటం లేదు, గెటప్ని చూస్తున్నారు. గెటప్ని చూసి ఆ బిల్డప్ని చూసి అసలు గౌరవిస్తున్నారు. అలాగే ఈరోజు సినిమాలు కూడా ఆ పబ్లిసిటీని, ప్రమోషన్ని, హడావుడిని చూసి సినిమాలు చూస్తున్నారు తప్పితే కంటెంట్ ఉన్న సినిమాలని చూడలేకపోతున్నారు. ఇటువంటి చిన్న సినిమాలకి ప్రమోషన్ తక్కువైపోతుందండి. ప్రమోషన్ ఉన్న సినిమాలనే చూస్తున్నారు, ప్రమోషన్ లేని సినిమాలు, మంచి సినిమాలు కూడా చూడలేకపోతున్నారు. ఈ సినిమాకి సిటీలో థియేటర్లు దొరకలేదు, జిల్లాల్లో విలేజ్ల్లో దొరికే సినిమా బాగా ఆదరిస్తున్నారు, బాగుంది. ఇదే సినిమా ఒక తమిళ్లోనో ఒక మరాఠీలోనో తీసుంటే చాలా పెద్ద సినిమా అయ్యేది, అందరూ బాగా చూసేవారు. అలాగే ఈ డైరెక్టర్ కూడా మంచి పేరు వచ్చేది. యాక్చువల్గా ఇది ఆ డైరెక్టర్ చిన్నతనంలో జరిగిన వాళ్ళ ఊర్లో జరిగిన ఒక సంఘటన ఆధారంగా చేసిన సినిమా ఇది. చూస్తున్నసేపు కూడా చాలా ఫీల్తో ఉంటుంది సినిమా, చాలా చక్కగా తీశాడు, మంచి పాటలు ఉన్నాయి. బట్ ఈ సినిమాని విలేజ్ల్లో, జిల్లాల్లో ఆదర్ బీ సెంటర్లో ఆదరిస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు.
త్వరలోనే ఈ సినిమా ఓటీటీలో వస్తుంది, అందరూ చూస్తారని ఓటీటీలో కూడా దీనికి మంచి రేటింగ్ ఇస్తారని ఆదరిస్తున్నాను. Thank you. అలాగే చిన్న సినిమాలో హీరో కూడా చాలా అద్భుతంగా యాక్ట్ చేశాడు, డ్యూయల్ క్యారెక్టర్ చేశాడు. మన గెస్ చేయం ఈ క్యారెక్టర్ ఇతనేనా ఈ క్యారెక్టర్ ఇతనేనా అనేసి. ఫ్యూచర్లో హీరో కూడా మంచి భవిష్యత్తు ఉంటుందని ఆశిస్తున్నాను. Thank you.
సభకు వందనం. వేదికను అలంకరించిన నా మిత్రులు మహేష్, ద ఇతర మిత్రులు భానుచంద్రు, హీరో దామోదర్ గారు, అందరికీ ఉన్న పాత్రికేయులకి నా వందనం. ఈ సినిమా నేను ఇప్పుడు చూడటం కాదు, అంతకుముందే మనవాడు చూపించాడు రిలీజ్కు ముందే. అప్పుడే చెప్పాను ఖచ్చితంగా ఇది నిలబడే సినిమా, పడుకునే సినిమా కాదు, నిలబడే సినిమా అని. నిలబడింది, ఇంకా గట్టిగా నిలబడాల్సిన ఒకటే. ఈ సినిమాలో మీరు చూస్తే ఒక మూడు విషయాలు, ఎక్కువ కాకుండా మూడు విషయాలు. ఈ సినిమాల్లో పాటలు వస్తే ఆ పాట తీసేసిన కథకి ఇబ్బంది ఉండదు. కానీ ఈ సినిమాలో పాటలో కూడా కథ నడుస్తుంది, ప్రతి పాటలో కూడా కథ నడుస్తూ ఉంటుంది. ఆ కథ కథ ప్రకారం పాటలు అంటే ఇవ మిస్ అవుతున్న ట్రాక్, ఇవాళ రోజుల్లో మిక్స్ అవుతున్న ట్రాక్ ఏంటంటే పాట పాట సపరేటు, ఆ పాట తీసేసినా సినిమా కథ కథగానే ఉంటుంది. అలా పాట పాట డిస్టర్బెన్స్ తప్పితే పాటతోటి కథను నడిపించడం, పాటలో కూడా కథాంశంతో మిక్స్ అయ్యి ఉండటం అనేది ఒక మంచి ప్రక్రియ. అది ఈ సినిమాలో బాగా ఫాలో అయ్యారు. ఆ తర్వాత పర్ఫార్మెన్స్ చూసుకుంటే ఎవరు కూడా పర్ఫార్మెన్స్ తక్కువగా చేశారని కానీ, పర్ఫార్మెన్స్ వీళ్ళు వీళ్ళ బదులు ఇంకొకళ్ళు అయితే బాగుండేదేమో అని కానీ అలాంటి ఫీలింగ్ రాలేదు. ఆ సినిమా చూసినంతసేపు కూడా ఎవరికాళ్ళు వాళ్ళ పాత్రను బాగా చేశారు. Emerging promising hero of the industry అని ఖచ్చితంగా చెప్పచ్చు. ఎందుకంటే తన నటనలో కానీ, నటన చూపించిన వైవిధ్యంలో కానీ ఎక్కడ కూడా ఒక ఇమ్మెచ్యూరిటీ లేకుండా చాలా మెచ్యూర్డ్గా, చాలా పాయింట్ బ్లాంక్గా చేశాడు. సో ఇలాంటి చిన్న సినిమాలు ఇంకా సక్సెస్ అవ్వాలి, ఇంకా పెద్ద విజయాలు సాధించాలి. ఇలా కాకుండా ఆడిటోరియం అంతా నిండి కరతాళ ధ్వనులతో వాళ్ళకి శుభాకాంక్షలు చెప్పాలి. అలాంటి రోజులు ఇంకా రావాలని కోరుకుంటా. ఎందుకంటే చిన్న సినిమాలు సక్సెస్ అయితే సినిమా సినిమాలే ఇండస్ట్రీకి ఫుడ్ పెట్టేది, పెద్ద సినిమాలు కావు. పెద్ద సినిమాలు ఒక ఇరవై సినిమాలు ఉంటాయి సంవత్సరానికి, సంవత్సరానికి రెండు వందల యాభై సినిమాలు ఈ చిన్న సినిమాలే టెక్నీషియన్స్కి, చిన్న వాళ్ళకి వాళ్ళకి అందరికీ అన్నం పెట్టేది ఈ చిన్న సినిమాలే. ఈ చిన్న సినిమాలు సక్సెస్ అవుతున్న కొద్దీ ఇండస్ట్రీ పచ్చగా ఉంటుంది, అందరూ హ్యాపీగా ఉంటారు. ఇండస్ట్రీ గోల్డెన్ ఎరా అనేవాళ్ళం మేము చిన్నప్పుడు, అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పుడు గోల్డెన్ ఎరా అనే ఆ ఇండస్ట్రీ అనేవాళ్ళం. ఆ గోల్డెన్ ఎరా మళ్ళీ రావాలి. గోల్డెన్ ఎరా ఎందుకు అనేవాళ్ళం అంటే అందరూ అందరికీ పనులు ఉండేవి, అందరూ హ్యాపీగా ఉండేవారు.
ఇరవై కంపెనీలు, ఇరవై ప్రొడక్షన్ కంపెనీలు రెగ్యులర్గా సినిమాలు తీస్తూ ఉండేవి. సో ఆ ఫ్యామిలీస్ అందరూ ఒక్కొక్క కంపెనీకి ఉన్న స్టాఫ్ హ్యాపీగా ఉండేవారు అని ఇండస్ట్రీ. అందుకనే అప్పుడు గోల్డెన్ ఎరా అన్నారు. మళ్ళీ అలాంటి గోల్డెన్ ఎరా రావాలి అంటే ఇలాంటి చిన్న సినిమాలు సక్సెస్ అవ్వటము, నిర్మాతలు గట్టిగా నిక్క నిలబడు నిలబడటం జరగాలి. అలా జరుగుతుంది, జరగాలి అని ఆశిస్తూ ఈ సినిమా మంచి సినిమా తీసి తదుపరి సినిమా కూడా తీసేది ఈ ప్రతి అడుగు విజయవంత అడుగు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
మా దామన్నయ్య నాన్నగారి కంపెనీ నుంచి నేను పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు దామన్నయ్య కంపెనీ, నాన్నగారి కంపెనీలోంచి నా లైఫ్ కెరీర్ స్టార్ట్ అయింది. అలాగే భానుచంద్ర అన్నయ్య ఇంట్లో వాళ్ళ అమ్మగారి చేత అన్నం తిని ఇంత ఇంత పెద్దవాడిని అయ్యాను. యాభై సంవత్సరాలు పూర్తయింది ఇండస్ట్రీలో. ఇంకా ఉండి ప్రతి చిన్న సినిమాకి పెద్ద సినిమాకి వారధిగా ఉండి అందరికీ హెల్ప్ చేస్తాను. అలాగే ఈ దర్శకుడు నాకు నాకు సొంత తమ్ముళ్ళలాగా కాబట్టి ఇంకా సక్సెస్ అయ్యి మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
మాది నిజాంపట్నం అండి. నా పేరు కన్నా నాగరాజు. సహాయ నిర్మాతగా ఈ సినిమాకి చేశాను. అయితే ఈ సినిమా స్టోరీ చెప్పగానే తోటా నాగేశ్వరరావు గారు చాలా మంచి స్టోరీ, ఇరవై సంవత్సరాలు ముందు నాటి స్టోరీ అనుకున్నారు. నేను తప్పనిసరిగా ఈ సినిమాకి పనిచేస్తాను అని అన్నానండి. అలాగే పనిచేశాను. అయితే ప్రతి మహిళ ఈ సినిమాని చూడాలి, చూడకపోతే పాపమేను వాస్తవంగా. అలాంటి కథనం దీంట్లో ఉంది ఈ సినిమాలో. అందరూ కూడా చూడాలి. అయితే మా నిజాంపట్నంలో నేను పుట్టింటి పట్టు చీరగా థియేటర్లో చీరలు జాకెట్లు పంచాను. మా మోపిదేవి వెంకటరమణారావు ఎంపీ గారు, ఆయన కూడా వాళ్ళ తమ్ముడు కూడా వచ్చారు ఆ థియేటర్లోకి, చూశారు. ఈ ఇలాంటి సినిమాలు తీసి మీలాంటి వాళ్ళు ముందుకెళ్ళాలి నిర్మాతగా అని ఆయన కూడా నన్ను చాలా ప్రోత్సహించారు. ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారం. ఈ వచ్చిన మీడియా వాళ్ళకి, ఈ ఉన్న అందరికీ నా నమస్కారం.
ముందుగా very happy that you know ఈ తరుణంలో సినిమాలు అసలు ఆడని తరుణంలో ఒక సినిమా మంచి పేరు తెచ్చుకుని సక్సెస్ మీట్ కండక్ట్ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. సక్సెస్ రేటు ఫైవ్ పర్సెంట్ ఇవాళ రోజున, దాంట్లో ఒక సినిమా, ఈ ఇది ఒక సినిమా, చిన్న సినిమా నిలబడటం అనేది చాలా గొప్ప విషయం. ఇందాక ఎవరో చెప్పారు థియేటర్స్ ఇవ్వలేదు, సో విలేజెస్లోను టౌన్స్లో రిలీజ్ చేసాం, బాగా ఆడిందని. సో this business, వాళ్ళు వాళ్ళ బిజినెస్ అంటారు, మన మన బిజినెస్, బట్ ఆడింది. మీరు చిన్న టౌన్లో చేసినా విలేజ్లో చేసినా సినిమా సక్సెస్ అయింది, ఆడటం ఇంపార్టెంట్, ప్రూవ్ చేసుకోండి ఇంపార్టెంట్. శివనాగారికి I think ఆ journey goes about thirty five years no, ముప్పై ఐదేళ్ళ క్రితం ఎట్లా ఉన్నారో అట్లాగే ఉన్నారు. I was very I was a child out when when I join dad's company and సడన్గా ముప్పై ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత చూస్తున్నాను. Twenty five years I seeing after twenty five years and it's nice seeing you out here Bhanu after long time. Thanks year. So కంటిన్యూస్గా సినిమాలు చేయి, మంచి కంటెంట్ కంటెంట్ బాగుంటే చిన్న సినిమా ఎప్పటికీ ఆడుతుందండి. ఇవాళ ఎంత మారినా ఎన్ని ఓటీటీలు వచ్చినా కానీ బలగం ఆడింది, కంటెంట్ బాగుంది, జనం చూశారు. ఇప్పుడు మీది రియల్ స్టోరీ అంటున్నారు, విలేజ్ జరిగిన స్టోరీ అంటున్నారు. సో ఆ సెంటిమెంట్కి ఆ ఎమోషన్కి ఎప్పుడు కూడా జనం కనెక్ట్ అవుతారు. డెఫినెట్గా సినిమాలు బాగుంటాయి. కాకపోతే ఎక్కడో ఆ చిన్న లైన్ మిస్ అయ్యి మనం ఇప్పుడున్న డెవలప్డ్ వెస్టర్న్ థింకింగ్ మీద వెళ్ళి వెస్టర్నైజ్డ్ అయ్యి సినిమాలు చేస్తున్నాం. ఏదో ఒకటో రెండో ఆడితే మిగతా అని మామూలే. చిట్టిబాబు గారు చెప్పిన రెండు వందల యాభై సినిమాల్లో last I think last year two hundred thirty two films అండి. టూ హండ్రెడ్ థర్టీ టూ ఫిల్మ్స్లో పది సినిమాలు ఆడినాయి. టూ థర్టీ టూలో పది ఆడినాయి. That is our success rate, that's five percent. So so మనకి ఎప్పుడు ఆ పది సినిమాలు చూసి ఆ పది సినిమాలు చూసి వాత పెట్టుకుని ఉంటారు ప్రొడ్యూసర్లు కానీ డైరెక్టర్లు కానీ. అట్లా కాదు, ఇండివిజువల్గా కథకి ఇంపార్టెంట్ ఇచ్చి కంటెంట్ బాగుండి ముందుకెళ్తే కనుక డెఫినెట్గా బాగుంటుంది. Thank you very much. Wish the best once again. Thanks.
అందరికీ నమస్కారం అండి. నాకు కూడా ఈ mallemogga చిత్రంలో చాలా గొప్ప వేషం ఇచ్చారు నాగేశ్వరరావు గారు. నాకు మంచి పేరు కూడా వచ్చింది నా సినిమా చూసిన వాళ్ళందరూ కూడా చాలా రోజుల తర్వాత. ఎందుకంటే చాలా సినిమాలు చేస్తుంటాం, మంచి పాత్ర రావటం అనేది చాలా రేరుగా తగులుతుంది, అదృష్టం ఉండాలి. అలాంటి పాత్ర దొరికింది, దాన్ని ఎంతవరకు న్యాయం చేశాననేది ప్రేక్షకులు చెప్పాలి. రివ్యూలో మాత్రం చాలా బాగా మంచి పెర్ఫార్మెన్స్ వైజ్ నాకు మంచి పేరు వచ్చింది. దీంట్లో దర్శకుడు నాగేశ్వరరావు నాకు కనీసం ఇరవై ఏళ్ళ మట్టి తెలుసు. మెడ్రాసులో మేమంతా కలిసి తిరగటం, అతను అప్పటి నుంచి ప్రయత్నం చేస్తూ భానుచంద్ర గారి భానుచంద్ర గారికి బాగా అంతే వాసి ఆయన, వాళ్ళిద్దరితో కలిసి అతను ఎన్నో సీరియల్స్ అయితే చాలా చేసాం అతను నేను కలిసి. మంచి విషయం ఉన్నవాడు, టైం రావాలి దేనికైనా. అసలు అప్పటి నుంచి కూడా అతనికి ఏంటంటే ఎంతసేపు ఎన్ని టీవీలు చేసినా సినిమా చేయాలి సినిమా చేయాలి అనేటువంటి తాపత్రయం ఉండేది. ఎప్పటికైనా చేస్తాను నాగేశ్వరరావు బాగా సక్సెస్ అవుతాం అనుకునేవాళ్ళం, అలాగే సక్సెస్ అయ్యాడు. అలాంటి యంగ్స్టర్స్ బాగా వస్తే ఈ చిన్న సినిమాలు బాగా బతుకుతాయి. చిన్న సినిమాలు బతికితే చాలామంది కళాకారులకు అవకాశం వస్తుంది. నేను ఒక ఆర్టిస్ట్ పరంగా చెబుతున్నాను, ఆర్టిస్టులు కూడా చాలా అవకాశాలు వస్తాయి. ఇప్పుడు పెద్ద సినిమా అంటే ఒక సినిమా మొదలైతే రెండు సంవత్సరాలు తీస్తారనుకోండి, దాంట్లో మంచి వేషం వచ్చిందంటే ఆ రెండు సంవత్సరాలు బిజీగా ఉండటం జరుగుతుంది. కానీ చిన్న సినిమాలు అయితే ఏంటంటే సంవత్సరానికి రెండు వందల సినిమాలు వస్తే నూట యాభై సినిమాల పైన చిన్న సినిమాలే ఉంటున్నాయి. కాబట్టి చిన్న సినిమాల రోజులు ఉన్న రోజుల్లో విపరీతంగా బిజీగా ఉండేవాళ్ళం. ఇప్పుడు ఏమిటంటే పెద్ద సినిమాలు తప్ప చిన్న సినిమాలు తగ్గినాయి, అవి బాగా రావాలి. ఇలాంటి దర్శకులు కనుక పసన దర్శకులు అలా మంచి ఇట్లాంటి దర్శకులు ఎంకరేజ్ చేస్తే మంచి పేరు వస్తుంది. నాగేశ్వరరావు మంచి భవిష్యత్తులో చాలా మంచి మంచి అవకాశాలు రావాలని, అతను పెద్ద పెద్ద పేరు తెచ్చుకోవాలని, అతను తీసే ప్రతి సినిమాలో నాకు మంచి మంచి వేషాలు ఇస్తాడని నమ్మకం ఉంది. ఎందుకంటే ఇవాటి బంధుత్వం మా ఇద్దరిది ఫ్రెండ్షిప్ కాదు, అతను మంచి విషయం ఉన్నటువంటి దర్శకుడు. అలాంటి యంగ్స్టర్స్ని పైకి రావాలి. తర్వాత మన చంద్రమహేష్ గారు మేమందరూ కూడా ఎప్పటి నుంచో చేసాము సినిమాలు అవన్నీ. కాబట్టి వీళ్ళందరూ బాగా చిన్న సినిమా బతకాలండి, అది లేకపోతే లేదు. అప్పుడు అది ఆ రోజు మంచి రోజులు రావాలని, మంచి అవకాశాలు రావాలని ముందు ముఖ్యంగా మా నాగేశ్వరరావు బాగా పైకి రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రెస్ వాళ్ళందరికీ హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, సినిమా గురించి మీకే తెలుసు. It's excellent film directed by my Nageswararao. నాగని నేనే నాగని పెట్టవా, నాగేశ్వరరావు అనేది ఓల్డ్ స్టైలు అని చెప్పాను. అలాగే నాగని పెట్టుకున్నాడు. Is very successful as a director and he proved himself. Especially the film ఆ సెకండ్ హాఫ్ అయితే నాకు అలాగే నేను సుమన్ ఇద్దరు కలిసి చూసాం సినిమా. అదేంటి ఛాంబర్లో, it's not a projection కూడా సరిగ్గా లేదు, బట్ అయినా కూడా ఆ cinema had so much content that ఇవన్నీ మర్చిపోయాము మేము. అంత బ్రహ్మాండంగా తీశాడు. అందరు ఆర్టిస్టులు వాళ్ళకి ఇచ్చిన పాత్రలో జీవం పోశారు, ఎక్సలెంట్గా చేశాడు. సో సినిమా గురించి నేనేం చెప్పక్కర్లేదు. మన Kota Shankarrao very good friend of mine చెప్పాడు. నాగేశ్వరరావు అనేవాడు మంచి talented fellow. It's matter of time before becomes a big director. దాంట్లో నాకు పెద్ద సర్ప్రైజ్ ఏం లేదు. కాకపోతే ఇప్పుడు అడవిలో పులులు ఉన్నాయి. ఆ పులులు బ్రతకాలంటే దా వాటికి ఆహారం ఏం కావాలి? జింకలు కావాలి, డియర్స్ కావాలి, దుప్పులు కావాలి. ఇవన్నీ చిన్న చిన్నవి. చిన్న సినిమాలు ఉంటే కానీ పెద్ద సినిమాలు బ్రతకవు. పెద్ద సినిమాలు మ్యాక్సిమం తీస్తే పది పదిహేను తీస్తారు సంవత్సరానికి. That will not feed the theatres. Theatres open అయ్యి ఇదిగా ఉండాలంటే చిన్న సినిమాలు కూడా వాళ్ళు ఇటువంటి మా మంచి ఆణిముత్యాల లాంటి సినిమాల్ని వాళ్ళు ఎంకరేజ్ చేయాలి. ఎంకరేజ్ చేస్తేనే చిన్న సినిమాలతో పాటు పెద్ద సినిమాలతో పాటు చిన్న సినిమాలు కూడా బ్రతుకుతాయి. సో దీని చిన్న సినిమా దీని గురించి అయితే మనకు మా మంచి కలెక్షన్స్ రావడం కాదు. చిన్న సినిమా రేపు పెద్ద సినిమా అవచ్చు, పెద్ద సినిమా రేపు చిన్న సినిమా అవచ్చు, depending upon success. So what I'm saying is, పెద్ద సినిమా ఎలాగో వాళ్ళకి ఎంకరేజ్మెంట్ అక్కర్లేదు, ఎందుకంటే వాళ్ళు వాళ్ళ బడ్జెట్కి వాళ్ళు ఎలాగైనా వాళ్ళు బయటకు తోసేస్తారు. బట్ చిన్న సినిమాలు బ్రతకాలంటే మీలాంటి వాళ్ళందరూ బాగా కోఆపరేట్ చేసి దాన్ని బాగా ఎంకరేజ్ చేస్తే తప్పకుండా అవి స్టాండ్ అవుతాయని హృదయపూర్వకంగా కోరుకుంటూ, ఈ సక్సెస్ మీటు ఈ ఒక్క దీంతో కాదు, నెక్స్ట్ పిక్చర్ tadhasthu ఆ సినిమా కూడా ఆడాలి. నాగేశ్వరరావుకి ఇంకా బోల్డ్ సినిమాలతో సినిమాలు వచ్చి అతను మంచి డైరెక్టర్గా ఉన్నా కూడా ఎప్పుడు ఇంత సింప్లిసిటీ మెయింటైన్ చేస్తూ చిన్న సినిమా పెద్ద సినిమాల్లో అతను పెద్ద సినిమా డైరెక్టర్ అయినా కూడా చిన్న సినిమా ఏదైనా మంచి సబ్జెక్ట్ ఉంటే అది కూడా తీయాలని హృదయపూర్వకంగా అతను ఆశీర్వదిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ, పాత్రికేయ మిత్రులకి, నా ధన్యవాదాలు. అండ్ చిన్న సినిమా అయినా కంటెంట్ ఉన్న సినిమా తెలుగు ప్రేక్షకులు ఆదరిస్తారని మళ్ళీ ప్రూవ్ చేశారు. అండ్ బీసీ ఎగ్జాక్ట్లీ మన చిట్టిబాబు గారు చెప్పినట్టు అన్ని థియేటర్లో రిలీజ్ అవ్వలేదు, మెయిన్గా ఏ సెంటర్స్లో, బీ సెంటర్స్లో రిలీజ్ అయింది, కానీ మంచి పేరు వచ్చింది. సో చాలా thanks. And మా mallemogga టీమ్ టెక్నీషియన్స్ అందరికీ, పర్టికులర్గా కెమెరామ్యాన్ దండపని గారు, stunts Ravi master and Ahmed master, choreographer Jojo master, editor Vamsi and music A R Sunny గారు, ఆర్ఆర్ ఈశ్వర్. మెయిన్గా ఆర్ఆర్ ఈశ్వర్ గారు అయితే చాలా చాలా ప్రాణం పోశారు. అండ్ ఏమన్నా మర్చిపోయి ఉంటే క్షమించండి. ఇలాంటి సినిమాలు కాకుండా ఏ సెంటర్లో కూడా సెట్ అయ్యే ఇలాంటి సినిమాలు కూడా చేస్తాం. అండ్ మిక్స్డ్లా చేస్తాం, ఓన్లీ విలేజ్ ఆ సైడే కాకుండా మొత్తాన్ని కలిపి చేస్తాం అని ట్రై చేస్తాను. నా బెస్ట్ నేను ఇస్తాను. అండ్ మా డైరెక్టర్ కమ్ ప్రొడ్యూసర్ మా మావయ్య, thank you మావయ్య, నన్ను నమ్మి ఇంత పెద్ద హీరో అనేది not a joke అది. సో అది నేను జీవితాంతం గుర్తుపెట్టుకుంటాను. అంటే సభాముఖంగా చెప్పాలనిపించి చెప్తున్నాను, యూజువల్గా చెప్పను నేను. So thank you, thank you అని చిన్న వర్డ్ అది, కానీ జీవితాంతం పెట్టుకుంటాను. ఇక్కడ నీ పేరు నిలబెడతాను, తాతగారి పేరు కూడా. అండ్ అమ్మ ఏం చెప్పలేను. So thank you, thank you.
అక్కడ విచ్చేసిన పెద్దలకి అందరికీ నమస్కారం. మా గురువు గారు భానుచంద్ర గారికి, అలాగే చిట్టిబాబు గారికి, మా ఒక థర్టీ ఇయర్స్ ఫ్రెండ్షిప్లో ఉన్న కోట శంకర్రావు గారు, అలాగే నాగమహేష్ గారికి, మా బ్రదరు చంద్రమహేష్ గారికి, అలాగే ఇంకో బ్రదరు బాలాజీ నాగలం గారికి, అదేవిధంగా కన్నా నాగరాజు గారికి thanks చెప్తున్నాను ఇక్కడ వచ్చినందుకు. ఈ మూవీ అంటే సక్సెస్ అనేది చూసిన వాళ్ళు చెప్పారు. మీడియా సైడు మనకి కొంచెం అందరూ మనకి ప్రోత్సహించాలి. సినిమా మాత్రం అందరూ బాగుందన్నారు. అలాగే మనకి బుక్ my show, ఐబిఎంలో అన్నింటిలో కూడా మంచి ర్యాంక్ ఇచ్చారు వాళ్ళు. బట్ మనం ఏమి రూపాయి ఖర్చు పెట్టలే. ఒరిజినల్ టాక్ రావాలనే ఉద్దేశంతో నేను వన్ వన్ రూపీ కూడా నేను ఖర్చు చేయలే. సో రియల్ టాక్ అది. Thank you. అలాగే నెక్స్ట్ మూవీ tadhasthu పక్కా కమర్షియల్ అది. అంటే ఇది యాజ్ ఏ డైరెక్టర్గా ఒక మల్లె మొగ్గని ఫీల్ మూవీ చేయాలనే ఉద్దేశంతో ఈ మూవీ చేశా. రియల్ స్టోరీ ఇది.
Tadhasthu అంటారా, అది పక్కా మాస్ ఫిల్మ్. అది డెఫినెట్గా ఇప్పుడున్న యూత్కి అందరికీ నచ్చే విధంగా తీస్తానని నమ్ముతున్నాను. Thank you.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.